Ram Talk తిరిగి స్వాగతం. సెమికాన్ ఇండస్ట్రీ ఇటీవల కాలంలో ఎక్కువ వినపడుతున్నటువంటి పేరు. semiconductor పరిశ్రమలో సింపుల్గా చెప్పాలంటే ఇంటిగ్రేటెడ్ సర్క్యూట్స్ తోటి తయారయ్యేటువంటి చిప్స్ పరిశ్రమ. సింపుల్గా మనకు అర్థమయ్యే భాషలో చెప్పుకోవాలంటే, కాకపోతే నేను చెప్పినంత ఈజీ కాదు. అన్నిటికన్నా అత్యంత సంక్లిష్టమైనటువంటి పరిశ్రమ, హై టెక్నాలజీ పరిశ్రమ, ఇవాళ ఎక్కువ పెట్టుబడులతో కూడుకున్న పరిశ్రమ ఏదన్నా ఉంది అంటే ఇవాళ అది semiconductor industry. మీకు ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క కంపెనీ మోనాపలి. ఉదాహరణకు నెదర్లాండ్స్లో ఒక కంపెనీ ఉంది ఫ్యాబ్లో, దానికి సంబంధించినటువంటి ఆ ఇన్స్ట్రుమెంట్ తయారయ్యేటువంటిది మీకు ఎక్కడ ఇంకా ఏ కంపెనీ అయినా ప్రపంచంలో వాళ్ళ దగ్గర తీసుకోవాలి, అలా ఉంటాయి అక్కడ. దీంట్లో చాలా ఉన్నాయి. మూడు ప్రధానంగా చెప్పుకోవాలనుకుంటే డిజైనింగ్. డిజైనింగ్ అనేది ఈ రోజు కూడా ఆ మోనాపలి అంతా అమెరికాలోనే ఉంది, సిలికాన్ వ్యాలీలో. చాలా ఇంపార్టెంట్ ఇది. ఫస్ట్ డిజైనింగ్ మనకి మిగతా చోట్ల అంతా ఇది కాదనమాట ఇది. సో అమెరికా దాని మీద గుత్తాధిపత్యం ఉంది. తయారీ ఎక్కడ, ఇది దీన్ని తీసుకెళ్ళి ఎక్కడ తయారు చేస్తారు అని అంటే ఈ డిజైన్ని తీసుకెళ్ళి ఫ్యాబ్రికేషన్ చేసేటువంటిదే ప్రధానమైంది. ఆ ఫ్యాబ్రికేషను అమెరికాలో తక్కువ, మోర్ దాన్ 50% తైవాన్లో తయారవుతాయి. ఇప్పుడు మనం యాపిల్లో ఫాక్స్కాన్ అంటున్నాం కదా, అక్కడ Taiwan semiconductor manufacturing unit అది చాలా పెద్దది కార్పొరేషన్, TSMC అంటారు. అది ప్రధానమైన కంపెనీ మొత్తం ప్రపంచంలో. దాని తర్వాత సౌత్ కొరియా శాంసంగ్, అది ఒక ప్రధానమైనటువంటి యూనిట్. తర్వాత జపాన్, అమెరికాలో కూడా ఉంది. ఇప్పుడు TSMC వాళ్ళు అమెరికాలో కూడా పెడుతున్నారు. నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ ఫ్యాబ్రికేషన్ అనేది కూడా ఒక దీంట్లో కాదు, ఎన్నో సప్లై చైన్ నుంచి వచ్చి ఇది తయారవుతుంది. హై టెక్నాలజీ, చాలా కాంప్లికేటెడ్, ఎవరు పడితే వాళ్ళు చేయలేరు వీటిని. అందుకనే ఈవెన్ అమెరికాలో ఇంటెల్ ఉంది, ఇంటెల్ సంస్థ ఉంది.
అమెరికా ఇస్తున్నటువంటి ప్రోత్సాహం ఎవరు ఇవ్వట్లా. ఎందుకంటే చైనా ఈ మధ్య బాగా ముందుకెళ్తుందని చెప్పి అమెరికా ఆల్మోస్ట్ $50 బిలియన్ సబ్సిడీ ఇచ్చిందండి. ఎప్పుడూ లేదు, ఏ ఇండస్ట్రీకి కూడా లేదు. $50 బిలియన్ బైడెన్ ఓ సంవత్సరం క్రితం అప్రూవ్ చేశాడు. అది అంత కీలకమైంది. మన వాళ్ళతో పోటీ ఎక్కడ పడతాం? డాలర్లు అది $50 బిలియన్ సబ్సిడీ అమెరికా ఇచ్చిన తర్వాత మనం ఎంత సబ్సిడీ ఇచ్చి వాళ్ళతో పోటీ పడగలం? వాళ్ళు కటింగ్ ఎడ్జ్ టెక్నాలజీ, వాళ్ళు ఎంత 0.3 mm నోట్స్ తోటి తయారు చేస్తారు. ఎందుకు ఇది చెప్పాల్సింది? డిజైను, ఫ్యాబ్రికేషన్ అంటే మ్యానుఫ్యాక్చరింగ్ అనుకోండి. ఆ తర్వాత ఉండేది ఏంటంటే assembly, testing, marking and packaging. అంటే ఇదేదో మన కార్డ్బోర్డ్లో ప్యాకేజింగ్ కాదు, ఇది చాలా కష్టమైనటువంటిది. ఇది కూడా హై టెక్నాలజీ, ఎవరు పడితే వాళ్ళు చేయలేరు. ATMP అంటారు దీన్ని. సో ఈ మూడు ప్రధానమైనవి అండి దీంట్లో. అయితే విశేషం ఏంటంటే ఇప్పటికీ మనం ఎక్కడున్నాం దీంట్లో అని చూసుకుంటే, ఎందుకంటే ఇవాళ మీరు ఒకటి చూడండి, మీరు ఏ వస్తువైనా తీసుకోండి, ఇవాళ ఏ వస్తువైనా మన ఇంట్లో వాడుకునే వస్తువుల్లో చిప్ లేకుండా లేదు. ఒక్కనాడు వేరు, ఇవాళ వేరు, చిప్ లేని వస్తువు లేదు. మనం వాడే మొబైల్ దగ్గర నుంచి, ల్యాప్టాప్ దగ్గర నుంచి, కంప్యూటర్ దగ్గర నుంచి, మీరు ఏదైనా ఎలక్ట్రానిక్ పరికరం ఏదైనా తీసుకోండి, ఏదైనా తీసుకోండి, ఏసీల దగ్గర నుంచి ఏ పరికరంలో అయినా చిప్ లేకుండా లేదు ఇవాళ. మరి ఆ చిప్పులు తయారు చేయటమే ఈ semiconductor పరిశ్రమ అంటే. దీనికి సంబంధించి భారత్ అసలు ఎక్కడన్నా ఉందా అంటే దురదృష్టవశాత్తు స్వాతంత్రం వచ్చి 77 సంవత్సరాలు అయింది. 75 సంవత్సరాల వరకు semiconductor ఇండస్ట్రీలో భారత్ ఎక్కడుందని చూస్తే గుండు సున్నా. ఏదో 5వ స్థానం 6వ స్థానం కాదు, గుండు సున్నా అసలు లేదు మనకి. ఇవాళ మొట్టమొదటిసారి 2 సంవత్సరాల క్రితమే దీని మీద దృష్టి పడింది. మోడీ దీని గురించి ఇప్పుడు దృష్టి పెట్టాడు. అంత మాత్రాన ఇదేదో పెట్టంగానే అయిపోతుంది అనుకుంటే అంత తేలిక కాదు. చైనా లాంటి దేశమే ఇన్ని దశాబ్దాలు, 2-3 దశాబ్దాల నుంచి కష్టపడుతున్నా కూడా ఇప్పుడు ఒక స్టేజ్కి వచ్చింది. మనం ఇప్పుడు మొదలు పెడితే ఇది 2-3 దశాబ్దాలు పడుతుంది. 2-3 దశాబ్దాలు. దయచేసి మనం ఇప్పుడు వేసే అడుగులు బుల్లి బుల్లి అడుగులు.
2 సంవత్సరాల్లో ఇప్పటికి మీకు ఈ గత సంవత్సరంలోనే ఆల్మోస్ట్ 1.5 లక్ష కోట్ల పెట్టుబడి పెట్టారు. 1.5 లక్ష కోట్ల పెట్టుబడి అంటే ఎక్కువ అనుకోవద్దు మీరు, that is peanut ఈ ఇండస్ట్రీలో పీనట్. 1.5 లక్ష కోట్లు ఎవడో రాడు ముందుకు కూడా. అది మనం తయారు చేసే అవుట్డేటెడ్, కరెక్ట్గా చెప్పాలంటే మెచ్యూర్ టెక్నాలజీ అంటారు, కానీ అది అవుట్డేటెడ్. 28 నానో ఇవే తయారు చేస్తున్నాం మనం. అసలు ఇవాళ అంటే అవి ఉపయోగిస్తారు, ఎక్కువ భాగం ఉపయోగిస్తారు, అడ్వాన్స్డ్ వాటిలో ఉపయోగించరు. కానీ ఇవాళ అమెరికా తయారు చేసేది 3 mm, China 8 mm, ఇట్లా అసలు మనం ఆ స్థాయికి వెళ్ళాలంటే మనకు ఒక దశాబ్దం 2 దశాబ్దాలు పడుతుందండి. ఇవాళ ఇది 1,51,000 కోట్లు ఏమిటి వచ్చినాయని చూస్తే ఒక 5 యూనిట్స్ వచ్చినాయండి. ఒకటి ఫ్యాబ్రికేషన్ ఫెసిలిటీ. ఫ్యాబ్రికేషన్ ఫెసిలిటీ గుజరాత్ ధోలేరాలో టాటా ఎలక్ట్రానిక్స్ వాళ్ళు పిఎస్ఎంసి తైవాన్తో కలిపి 91,000 కోట్ల పెట్టుబడి పెడుతున్నారు. 91,000 కోట్లు పెట్టి మీరేదో ఆశ్చర్యపడాల్సిన పని లేదు. మనం తయారు చేసే చిప్స్ చాలా పురాతనమైనవి, అడ్వాన్స్డ్ కాదు, దయచేసి గుర్తుపెట్టుకోండి. 91,000 నథింగ్ చెప్పాను కదా ఈ ఇండస్ట్రీలో, కానీ తప్పదు, ఏదో ఒక రోజు మొదలు పెట్టాలి. 50,000 వేఫర్స్ 28 నానోనే వీళ్ళు తయారు చేసేది. అంతకన్నా అంటే మీరు కిందకి వెళ్ళే కొద్దీ తక్కువ సైజ్ అంటే కాస్ట్ ఎక్కువ, అది అడ్వాన్స్డ్ అనమాట. 28 ఓల్డ్, అదే మనం తయారు చేయబోతున్నాం ఇప్పుడు. 50,000 wafers per month. Modi March 2024లో ఈ ప్లాంట్కి శంకుస్థాపన చేశాడు. 2026 డిసెంబర్కి ఇది మార్కెట్లోకి దీని చిప్స్ వస్తాయని అనుకుంటున్నాం. ఇంకొకటి ఏటీఎంపీ ఫెసిలిటీ, ఇందా చెప్పాను కదా, assembly, testing, marking and packaging అనేది. ఇది మనకి ఈశాన్య భారతంలో మొట్టమొదటిసారి అతిపెద్ద ప్రాజెక్ట్ అనుకోండి. గౌహతి దగ్గర మోరిగాం అని చెప్పి అక్కడ జాగీ రోడ్లో 27,000 కోట్ల పెట్టుబడితో ఇది కూడా టాటా ఎలక్ట్రానిక్స్ చేస్తుంది. ఇదేంటంటే ఏటీఎంపీ, ఈ తయారైన చిప్స్ని ఏటీఎంపీ చేయటం కోసం దానికి రోజుకి 48 మిలియన్ చిప్స్ తయారవుతాయట దీంట్లో. ఈ ప్యాకేజింగ్ అంటే మామూలు కాదనమాట, అది చాలా కష్టమైంది అది. ఇది మిడ్ 2025 మధ్య కల్లా ఆపరేషన్స్లోకి వస్తుందట 27,000 కోట్లతోటి. ఓఎస్ఏటి ఫెసిలిటీ, ఇది కూడా ఆల్మోస్ట్ ఏటీఎంపీ లాంటిదే, తేడా ఏం లేదు, కాకపోతే అవుట్సోర్స్డ్. ఇవన్నీ ఎవరి తరఫున వీళ్ళు చేస్తుంటారు. సనంద్ గుజరాత్లో వస్తున్నాయి ఈ మూడు. మీరు అనొచ్చు గుజరాత్లోనే ఎందుకు వస్తున్నాయి, మోడీ తీసుకెళ్ళి పెట్టాడు. ఏ పారిశ్రామికవేత్త రాజకీయవేత్త చెప్పాడని చెప్పి పరిశ్రమ పెట్టరండి. వాళ్ళు వెళ్ళి చూసుకొని వాళ్ళకు అనుకూలమైనటువంటి వాతావరణం ఉంటేనే పెడతారు.
ఎందుకంటే వేల కోట్ల రూపాయలు రాజకీయ నాయకులు చెప్పినంత మాత్రం వృధా చేసుకోరు ఎవరు కూడా. ఇది హై టెక్నాలజీ సంబంధించినవి కాబట్టి ఇవన్నీ కూడా ఏంటంటే ఒక చోట వాళ్ళకి ఆ టెక్నికల్ స్కిల్ ఉండటమో ఇంకేదో కారణాలు ఉండుంటాయి. గవర్నమెంట్ ఇచ్చే సబ్సిడీలు కూడా ఓ ప్రధానమైనటువంటిది. ప్రభుత్వం ఎంత ఇస్తుందో తెలుసు అండి వీటన్నిటిలో కూడా. ఒక్కొక్క దీనికి 50% ఇప్పుడు ఉదాహరణకి 91,000 కోట్లు పెడితే దాదాపు 50% గవర్నమెంట్ ఇస్తుంది, ఇందుట్లో ఫ్రీగా సబ్సిడీ ఇస్తుంది. అంటే అంత ఇచ్చితే వస్తేనే వాడికి గిట్టుబాటు అవుతుంది, లేకపోతే రాడు అసలు. భారత్కి ముందు మనం ఎంటర్ కావాలి దీంట్లోకి. అంత సంక్లిష్టమైన పరిశ్రమ ఇది. నేను ఇన్నిసార్లు ఎందుకు నొక్కి వక్కాణిస్తున్నానో మీకు అర్థమై ఉంటుంది ఇప్పటికీ. సో ఆ దీంట్లో ఇప్పుడు సనంద్లో నేను స్లైడ్స్లో ఇచ్చాను 23,000, 7,600, 3,300 తోటి అక్కడ OSAT facilities వస్తున్నాయి. మొత్తం కలిపి 1,52,000 కోట్ల పెట్టుబడి. ప్రభుత్వం అప్రూవ్ చేసింది PLI స్కీమ్లో 76,000 కోట్లు ఆల్మోస్ట్ అయిపోయింది ఇప్పటికి. దీంతో మరలా తిరిగి ప్రభుత్వం ఇంతకన్నా ఎక్కువ సబ్సిడీతోటి వచ్చే త్వరలోనే యూనియన్ క్యాబినెట్లో అప్రూవ్ చేయబోతుంది. ఇప్పటికే కొన్ని పెండింగ్ ఉన్నాయి. మహారాష్ట్ర ఇటీవల ఒక ఫ్యాబ్రికేషన్ ప్లాంట్ అని అప్రూవ్ చేసింది అదాని గ్రూప్ వాళ్ళది. 83,947 కోట్లు అది. 83,947 కోట్లు. ఇది 40,000 వేఫర్స్ తయారు చేస్తుందట మొదటి ఫేజ్లో. అదే ఉత్తరప్రదేశ్ కూడా ఒక 3 యూనిట్స్ని అప్రూవ్ చేసింది. ఇవి ఇంకా ప్రిలిమినరీ స్టేజ్లో ఉన్నాయి, ఇవన్నీ పెండింగ్లో ఉన్నాయి. నేను ఇందాక చెప్పిన 1,52,000 కోట్లే అప్రూవ్ అయినాయి ఇప్పటి వరకు కూడా. అంటే మనం నా దృష్టిలో ఏంటంటే మనం బుల్లి బుల్లి అడుగులు వేసాం, బుల్లి బుల్లి అడుగులు వేసాం. ఏదో ఈ 1,50,000 ఇక్కడ ఒక లక్ష పైన ఉన్నాయి, ఇవన్నీ ఏదో అయిపోతుంది అనుకోవద్దు. ఇదంతా కూడా నథింగ్ దీంట్లో ఈ ఇండస్ట్రీలో. ఇప్పుడిప్పుడు మొదలు పెడితే ప్రతి సంవత్సరం ఇట్లా కేటాయించుకుంటా పోయేటట్టయితే ఇండస్ట్రీస్ని అట్రాక్ట్ చేయబడితే కనీసం ఒక దశాబ్దానికి మనం కూడా ఉన్నామని ప్రపంచ పటంలో గుర్తింపు వస్తుంది. నేను అబద్ధం చెప్పట్లేదు, ఇది కరెక్ట్ అనమాట. అంటే మన పరిస్థితి అంత వెనకబడి ఉంది ఈ విషయంలో. నేను మొన్న పోర్టుల గురించి చెప్పాను, ఒక వీడియో చేశాను. పోర్టుల్లో మనం ఎక్కడున్నామని చూస్తే ఒక్క ట్రాన్స్షిప్మెంట్ పోర్టు కూడా ఈ రోజుకి లేదు. త్వరలో ట్రయల్స్ నడుస్తుంది కాబట్టి తిరువనంతపురం పోర్టు, అదానీ పోర్టు ట్రాన్స్షిప్మెంట్ పోర్టుగా ఫస్ట్గా రాబోతుంది. అట్లానే అది రావటానికి మొత్తం మిగతా రెండు ఇంకోటి ప్రభుత్వం అప్రూవ్ చేసింది. ఈ డీప్ పోర్ట్లు వచ్చి ప్రపంచ పటంలో గుర్తింపు రావటానికి ఎట్లయితే టైం పడుతుందో దానికన్నా ఇంకా ఎక్కువ టైం పడుతుంది semiconductor ఇండస్ట్రీలో మనం ఇండస్ట్రీలోకి రావటానికి. ఈ సందర్భంగా త్వరలో, అంటే త్వరలో కాదు, ఇప్పుడు జరుగుతుంది, 11 నుంచి 13 వరకు గ్రేటర్ నోయిడాలో మొట్టమొదటిసారి ఒక semicon india 2024 అని సదస్సు నిర్వహిస్తున్నారు. ఆ సందర్భంగా మోడీ ఇనాగ్రేట్ చేశాడు. ఆ సందర్భంగా ఈ సదస్సుకు ముందు 100 మంది సీఈఓలు, సెమీకాన్కు సంబంధించిన సీఈఓలతోటి మోడీ ప్రత్యేకంగా సమావేశమయ్యాడు. వాళ్ళని ఎంకరేజ్ చేయటం కావచ్చు, ఇంటరాక్ట్ కావటం కావచ్చు, వాళ్ళకి ఏం కావాలో అడగటం కావచ్చు, మొత్తం మీద ఒక ఇది ఒక మంచి శుభారంభం. నా దృష్టిలో శుభారంభం. ఏదో అంటారు కదా, ఎంతమంది అటెండ్ అయ్యారు? మొత్తం 250 ఎగ్జిబిటర్స్ అంట, 150 మంది స్పీకర్స్ అట, 100 మందికి పైగా సిఈఓస్ అండ్ సిఎక్స్ఓస్ అట. ఏదైనా సరే ఇప్పటికైనా మొదలుపెట్టినందుకు సంతోషిద్దాం, భవిష్యత్తు ఆశాజనకంగా ఉంటుందని ఆశిద్దాం. Better late than never. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.